కాటరాక్ట్ లాసిక్ రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Andhra Pradesh deputy C M Pawan కళ్యాణ్తో సీఎం చంద్రబాబు ఏం చర్చించారు? జ్వరంతో బాధపడుతున్న ఆయనను పరామర్శించడంతో పాటు రాజకీయాలపై మాట్లాడారా? గంట పాటు సాగిన వారి సమావేశంలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల అంశం పైన చర్చ జరిగిందా? ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. పవన్ కళ్యాణ్ వారం రోజులుగా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని పవన్ కళ్యాణ్ రెస్ట్ తీసుకుంటున్నారు. దీంతో నేరుగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లిన సీఎం చంద్రబాబు నాయుడు ఆయన్ని పరామర్శించారు. ఆరోగ్యం పైన ఆరా తీశారు. విశ్రాంతి తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి సూచించారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan సుమారు గంట పాటు మాట్లాడుకున్నారు. గంట పాటు ఈ భేటీ జరిగింది. ఈ భేటీలో పలు విషయాలపైన పవన్తో పాటు చంద్రబాబు చర్చించినట్టు తెలుస్తోంది. ఇటు చిరంజీవి అంశం పైన కూడా, చిరంజీవి బాలకృష్ణ అంశం పైన కూడా వీరిద్దరి మధ్య చర్చ వచ్చినట్టుగా బయట ప్రచారం జరుగుతుంది. ఏపీ అసెంబ్లీలో మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై కొంత రాజకీయ దుమారం చెలరేగింది. సోషల్ మీడియాలో కొంత చర్చ జరిగింది. ఆ వెంటనే బాలయ్యకు చిరంజీవి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు లేఖ ద్వారా. ఆ క్లారిటీ పైన కూడా కొంత సోషల్ మీడియాలో చర్చ జరిగింది. ఇటు జగన్ తనను అవమానించలేదంటూ చిరంజీవి కూడా తన లేఖ ద్వారా జనానికి ఒక ప్రకటన విడుదల చేశారు. జగన్ తనను సాదరంగా ఆహ్వానించారని, గత ప్రభుత్వంలో సినీ పరిశ్రమకు మేలు కలిగేలా నిర్ణయాలు తీసుకున్నారని బాలయ్య చేసిన వ్యాఖ్యలకు ఆయన చిరంజీవి సమాధానం చెప్పారు. ఈ అంశంపైన కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీలో చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ భేటీకి ముందు చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఎమ్మెల్యేలందరికీ ఒక మాస్, అందరికీ మూకుమ్మడిగా ఒక చిన్న హెచ్చరిక జారీ చేశారు. ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం పైన వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆలోచించాలని, కూటమిలో ప్రతి ఎమ్మెల్యే మనవాడే అని, ప్రతి ఎమ్మెల్యే ఎవరిని ఉద్దేశించి అంటే రెండో ఎమ్మెల్యే పైన లేకపోతే మరొక ఎమ్మెల్యే పైన, కూటమిలో ఉన్న ఎమ్మెల్యేల పైన అనుచితంగా కానీ ఆవేశపూరితంగా కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే మన లక్ష్యమని, ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉన్నామని, ఆ కూటమి చూపించిన దిశానిర్దేశంలోనే ముందుకు సాగాలని చంద్రబాబు నాయుడు ఈ కీలక వ్యాఖ్యలు ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు పరామర్శించడం, జూబ్లీహిల్స్లో తన నివాసానికి వెళ్ళి నేరుగా అక్కడ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంతో భేటీ అవ్వడం, దాదాపు గంట పాటు ప్రభుత్వ గంట పాటు ఇద్దరు కలిసి చర్చించడం, దీంతోపాటు ఓజీ సినిమా సక్సెస్ పైన కూడా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలియజేయనట్టు తెలియజేసినట్టుగా తెలుస్తుంది. ఓజీ అంశం పైన కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో పాటు అసెంబ్లీలో వచ్చిన ఆ మెగాస్టార్ చిరంజీవి సబ్జెక్టుతో పాటు పవన్ కళ్యాణ్ ఆరోగ్య విషయం పైన కూడా ఈ గంటలో చర్చ జరిగినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇద్దరు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ భేటీలో చాలా సంతోషంగా, చాలా క్లియర్గా, స్పష్టంగా కనిపించారు. ఇద్దరు ఒకరినొకరు నవ్వుతూ మాట్లాడుకోవడం, ఒకరిపైన ఒకరు చర్చ, ఒకరి గురించి ఒకరు అడిగి తెలుసుకోవడం, ఇటు పవన్ కళ్యాణ్ ఆరోగ్యం పైన చంద్రబాబు కూడా అడిగి వివరాలు తెలుసుకోవడం, ఇటు అన్ని అంశాలు ఈ భేటీలో చర్చకు వచ్చినట్టుగా కొంత ఆంధ్రప్రదేశ్లో అయితే చర్చ కొనసాగుతుంది. అసలు చిరంజీవి అంశం ఇందులో ఎంతవరకు చర్చించారు, బాలకృష్ణ అంశం ఇందులో ఎంతవరకు చర్చించారు అనేది కొంత రాజకీయాల్లో కొంత వేడిని, ఆసక్తిని సృష్టిస్తున్నప్పటికీ కూడా మొత్తానికైతే ఈ ఇది ఒక సమస్య కాదు, మళ్ళీ సయోధ్య యాంగిల్లో అందరూ ఒక్కటే అనే కోణంలో ఈ చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు మాత్రం ఒక స్పష్టతనిచ్చాయి. ఈ ఇద్దరి మధ్య ఈ ఇద్దరు మాట్లాడుకున్న అంశాలు ఏంటన్నది అధికారికంగా బయటికి రానప్పటికీ కొన్ని కొన్ని స్పెక్యులేషన్స్కి అయితే కని దారితీస్తున్నాయి. చూద్దాం ఈ భేటీతో ఎటువంటి మార్పులు కనబడబోతున్నాయో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. మీరేమనుకుంటున్నారో కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Suman TV డిజిటల్ లైవ్, అట్లాగే Suman TV లైవ్.